Welcome to Plaza Grande. On super ఉంది, చాలా అనిపిస్తుంది. చీర్స్. Good morning. చాలా బాగుంది ఇవాళ కూడా, ఫుల్ సన్నీగా బ్రైట్గా ఉంది. లక్కీగా రేపు నుంచి ఫుల్ వాన. ఇవాళ పొద్దున్నే ఫస్ట్ కాఫీ తాగేసి తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దాం క్వీటోని. Let's go. ఇదిగోండి క్విటో సిటీ సెంటర్ మధ్యలో చిలీ స్ట్రీట్ అని, వెనకాల కొండలో భలే ఉంది చూడటానికి. పొద్దున్నే 9 కదా, ఇంకా యాక్టివిటీ స్టార్ట్ అవ్వాలా, ఇక్కడ అంతా లేట్గా స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి దూరంగా చర్చ్ కనిపిస్తుంది కదా, దానికి మొన్న మనం వెళ్ళాం. ఇవాళ ప్లాజా గ్రాండేకి వెళ్దాం తర్వాత. అక్కడ చూడండి వాళ్ళు షూ పాలిష్ చేస్తున్నాడు. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్కి వచ్చాం ఇక్కడ. 7 క్యాంపెనేరియాస్ అని బాగుంది cafe. Scrambled eggs, bread, fresh fruits, coffee మొత్తం కలిపి $7.5 US అంట. ఎదురుగా ప్లాజా గ్రాండే అనమాట. ఇదిగోండి బ్రెడ్, ఫ్రూట్స్, స్క్రాంబుల్డ్ ఎగ్. బ్రేక్ఫాస్ట్ చేసాను, కాఫీ పడింది, ఫుల్ ఎనర్జీ వచ్చింది. వెనకాల బిల్డింగ్ చూడండి అసలు భలే ఉంది. పెలాజియో ఆర్జో బిషప్ సెంటర్ బిల్డింగ్ అంతా లోపల. Welcome to Plaza Grande. ఇది ఇండిపెండెన్స్ స్క్వేర్ కూడా అంటారు. సిటీ ఆఫ్ క్విటో 1978లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్కి లిస్ట్ అయిందంట. One of the oldest cities. 1917లో earthquake వచ్చినా కానీ సిటీ ఏమీ పాడవలేదు, చాలా హిస్టారికల్గా ఉంది. ఇది దగ్గర దగ్గర 2818 మీటర్స్లో ఉంది. One of the highest capital in the world అంట. బొలివియాలో ఉంది కానీ లాపాజ్ అని అక్కడ బొలివియా రెండు క్యాపిటల్స్ ఉన్నాయి. సో అఫీషియల్గా ఇదే క్యాపిటల్. చూడండి ఎంత బాగుంది అసలు స్క్వేర్.
ప్లాజా గ్రాండే అంటే స్పానిష్లో బిగ్గెస్ట్ అని, అంటే పెద్దదని. సో ఇది క్విటో మొత్తంలో పెద్దెస్ట్ స్క్వేర్ అని అలా పెట్టారు ప్లాజా గ్రాండే అని. వెనకాల ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ మొత్తం చుట్టూతూ స్పానిష్ వాళ్ళు కట్టారు. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చినాక ఫ్రెంచ్ ఆర్కిటెక్ట్ రీడిజైన్ చేశారంట. అంతా చాలా బాగుంది అంత చూస్తే తిరగటానికి. బాగా సందడిగా ఉంది అంతా. అదిగోండి మధ్యలో అది ఉంది కదా స్టాట్యూ, అది ఇండిపెండెన్స్ అని 1900sలో కట్టారంట ఆ స్టాట్యూని. మొత్తం మళ్ళీ రెనోవేట్ చేశారు, సింబల్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనమాట. అదిగోండి 1809లో అంట, లాస్ హెరోస్ డెల్ కోస్తా అని. చాలా బాగుంది కింద. వెనకాల మ్యూజియం చాలా బాగుంది, అది కూడా బిల్డింగ్ చూడటానికి భలే ప్రిజర్వ్ చేశారు మొత్తం. ఎండగా ఉంది, చల్లగా ఉంది వాళ్ళ. ఇక్కడ యూవీ రేస్ చాలా ఎక్కువ అంట, ఆల్మోస్ట్ యూవీ లెవెల్ 11 బాగా మాడిపోతారంట. ఎందుకంటే ఈ పైకి దగ్గరలో ఉన్న మౌంటైన్స్ మీద ఉన్నాం కదా, సో సన్ చాలా ఇంటెన్స్గా ఉంటుంది. 1534లో అంట ఇది కట్టినప్పుడు జస్ట్ మధ్యలో ఒక వాటర్ ఫౌంటైన్ పెట్టారంట స్క్వేర్. ఆ వాటర్ ఫౌంటైన్ చుట్టూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి వాటర్ తాగి పనులు చేసుకునేవాళ్ళు అంట. తర్వాత మార్కెట్గా అలా మొదలైందంట. 1800sలో 1900sలో మొత్తం ఇలా స్క్వేర్ కట్టారంట. ఫస్ట్ కట్టింది అయితే మామూలుగా జస్ట్ వాటర్ ఫౌంటైన్ కోసం. అదిగోండి ఇక్కడ ఇంకా వాటర్ ఫౌంటైన్ లాగా ఒకటి ఉంది, ఇంకా పెట్టారు. ఇక్కడ బాగా పిక్ పాకెట్లు దొంగతనాలు బాగా జరుగుతాయి అంట, అందుకని పోలీస్ ప్రజెన్స్ బాగా ఉంది. ఎక్కడ చూసినా పోలీసులు ఉన్నారు. అయినా జాగ్రత్తగా ఉండండి, చాలా స్టోరీస్ వింటూ ఉంటాం. ఇక్కడ షూ చూడండి, పాలిష్ బలి చేస్తున్నారు ఇక్కడ కూర్చోబెట్టి. అదిగోండి పోలీసులు ఎక్కడ చూసినా. ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ ఇక్కడ ప్లాజా గ్రాండ్ ఎదురుగా ఉంది స్క్వేర్లో. చాలా క్లీన్గా ఉంది స్క్వేర్ అంతా. పోలీసులు చూడండి, ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఉన్నారు. మెయిన్ ఇక్కడ ఇది ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ కూడా ఉంది కదా, దానికి ప్రొటెక్షన్ కూడా అనుకుంటా. చాలా బాగుంది సింపుల్గా. మొత్తం స్ట్రీట్ అది బ్లాక్ చేశారు చుట్టూతో.
చూడండి ఎంత బాగుంది బిల్డింగ్. వావ్, ఆర్కిటెక్చర్ భలే ఉంది అసలు. ఇంత బాగుంటుందని కూడా తెలియదు నాకు Ecuador క్విటో. volcano చూద్దామని వచ్చా కానీ వెనకాల చూసారా చర్చ్. చర్చ్ చూడండి ఎంత బాగుందో అసలు. బో ఏదో వెనిస్లో ఉన్నట్టుంది. ఆ డోర్ చూడండి అసలు, ఫుల్ గోల్డ్ ఆర్నెట్ చేసి. ఇక్కడ 99% స్పానిష్ మాట్లాడతారు, మొత్తం క్యాథలిక్సే. బా భలే ఉంది అసలు. లోపలికి వెళ్ళి చూద్దాం.
De Adviento, nos consideración como lo fue el anuncio de la venida de nuestro Señor Jesucristo y por consiguiente su venida al mundo.
ప్రేయర్ జరుగుతున్నట్టుంది లోపల. వావ్, చాలా బాగుంది చర్చ్ అసలు.
Y es así que nos de vivir su santa palabra. Y de paso es la misma palabra de Dios oficial romano.
చాలా బాగుంది కన్స్ట్రక్షన్ చూడటానికి.
Siempre
వెనకాల చూడండి ఎంత బాగుందో.
aquellos adoraban a falsos dioses.
వెనకాల చూస్తున్నారా, ప్లాజా శాన్ ఫ్రాన్సిస్కో ఇది. ఆ వెనకాల శాన్ ఫ్రాన్సిస్కో చర్చ్ అనమాట. చాలా బాగుంది ఇక్కడ స్క్వేర్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1900స్లో ఎర్త్క్వేక్ వచ్చిందంట. ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు పైన 2 టవర్స్ ఉండేయంట. 2 టవర్స్ ఉండి, సారీ సెకండ్ ఫ్లోర్ ఉండేదంట, ఇంకో ఫ్లోర్ దానిపైన టవర్ ఉండేదంట. అది పడిపోయిందంట, అందుకని దాన్ని అలా కట్టారు. 2 టవర్లు ఉన్నాయి కానీ అది ఒకే లెవెల్ అనమాట. ఇది one of the most important church ఇక్కడ ఈక్వెడార్లో. ఇక్కడ సెంట్రల్ మార్కెట్కి వచ్చాను క్విటోలో. అందరూ రకరకాల అవి కొన్ని జ్యూస్ స్టాండ్. మరి నాయన $1 ఎంత ఇచ్చింది చూడండి. లూలో ఫ్రూట్ జ్యూస్ భలే ఉంది. నరం హిల్లా అంటారంట ఇక్కడ. బొగోటాలో పెరులో లూలో అంటారు.
చాలా రిఫ్రెషింగ్ ఉంది, చాలా బాగుంది. ఇదిగోండి షెవీచే చేస్తున్నారు. Can I take a video inside? Hola. Local food try చేద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారు. రైస్, ఫ్రైడ్ ఫిష్, పొటాటో, తర్వాత మన రొయ్యలు, దాంతో సూప్ అంట, తర్వాత షెల్ ఫిష్తో సూపు, సైడ్ ఏమో పాప్కార్న్, కార్న్, ఇది సాసు, నిమ్మకాయ. సరే అన్నీ ఇచ్చారు ఇక్కడ. భలే ఉంది, ఎప్పుడు చూడలేదు, ట్రై చేద్దాం ఎలా ఉంటాయో. చాలా బాగుంది ఫుడ్ ఇక్కడ, ఎప్పుడు తినలా. ప్రాన్ షెవీషే అంట, చూడండి ఎంత బాగుందో. చాలా టేస్టీగా ఉంది. సైడ్ డిష్ పాప్కార్న్ ఇచ్చారు ఇక్కడ. చేప, ఫ్రైడ్ చేప అంట. భలే టేస్టీగా ఉంది అసలు. One of the best fish అనమాట. చాలా బాగుంది ఫిష్, బాగా ఫ్రై చేసే చేపని. ఆహా, మంచి పని చేసే ఇక్కడికి వచ్చి ట్రై చేయటం. మొత్తం $8 చూడండి ఎంత ఇచ్చారు అసలు పోర్షన్. వా, జ్యూస్ చూడండి ఎలా పెట్టారు ఇక్కడ. కొబ్బరికాయలు, కోకోనట్ జ్యూస్, జాక్ ఫ్రూట్ అలా. చెరుకు చూడండి ప్యాక్ చేసి భలే పెట్టారు. Thank you. Theatre సుక్రో అంట, భలే ఉంది చూడండి. పర్ఫార్మింగ్ ఆర్ట్స్ థియేటర్ అంటే చాలా బాగుంది. అందరూ ఏదో జరిగినట్టుంది షో, మొత్తం రెడీ అయ్యి వస్తున్నారు. చాలా బాగుంది లోపల.
Guys, Mariscal Sucre International Airport క్విటోలో we are going to Bogota. Weather చాలా బాగుంది, మొత్తం రెయిన్ రాబోతుంది. International departures. Wow, భలే ఉంది ఎయిర్పోర్ట్. ఓకే, లాటమ్కి బోర్డింగ్ పాస్ తీసేసుకుని అప్పుడు మీకు ఎయిర్పోర్ట్ చూపిస్తా. మొత్తం ఆటోమేటిక్గా వచ్చేసింది చెక్ ఇన్ అంతా డిజిటల్గా. బోర్డింగ్ పాస్ భలే ఉంది అసలు. హాయ్ గైస్, మనం క్విటో లాంజ్లో ఉన్నాం, సాలా VIP lounge. దీంట్లో లాంజ్కి లేకపోతే ప్రయారిటీ పాస్ ఇవన్నీ పనిచేస్తాయి. One of the best airport lounge నేను చూసినట్లు. చూడండి ఎంత బాగుంది అసలు లోపలంతా. ఇక్కడ రెస్ట్ ఏరియా, బిజినెస్ ఏరియా కూడా ఉంది కావాలంటే. చాలా బాగుంది. లాటిన్ అమెరికాలో ఇప్పుడు అది తిరిగినట్లు best lounge. Hot food, cold food రెండు పెడుతున్నాడు. కాఫీస్, డ్రింక్స్, చాలా బాగుంది లాంజ్. షవర్స్ కూడా ఉన్నాయి కావాలంటే బాత్రూంలో. ఇంకా ఇది బార్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మొత్తం అన్ని డ్రింక్స్ ఉన్నాయి ఇక్కడ. మంచి రెస్టారెంట్లో పెట్టారు బార్. ఇక్కడ చూడండి, ఇక్కడ కుక్కలను కూడా తీసుకురావచ్చు ఈ కంట్రీస్లో, చాలా రేర్ కదా. ఇది డెజర్ట్స్, కోన్స్ భలే పెట్టాడే. సో చాలా బాగుంది లాంచ్. ఇప్పుడు తిని ఎంజాయ్ చేద్దాం. ఇదిగోండి rice, beans, curry, fish ceviche అంట, చిప్స్, ఇది ఆల్కహాల్ డ్రింక్ పిస్కో సోర్ అని పెరుగు అయింది, చాలా లైన్ తాగి. లాంచ్ సూపర్ ఉంది, చాలా లైన్ పిస్కో సోర్. చీర్స్.
చాలా బాగా చేశాడు. లాంజ్ చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసా అసలు. ఇంత మంచి లాంజ్ చూసి చాలా రోజులైంది. ఇప్పుడు అబుదాబిలో చూసాం, ఈ మధ్య ఎక్కడ ఇలా లేదనమాట. అన్ని ఫుడ్ చాలా బాగుంది, ఫెసిలిటీస్ బాగున్నాయి, క్లీన్గా ఉంది, ఆల్కహాలిక్ డ్రింక్స్ ఉన్నాయి, డెజర్ట్స్ బాగున్నాయి, అసలు అంతా సూపర్ ఉంది. See you in Bogota.